హాయ్ హలో అండి, welcome to tasty house. ఈరోజు మన ఛానల్లో recipe restaurant style dal khichdi అండి. ఇది బ్యాచిలర్స్కి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా, ఎప్పుడైనా బద్ధకంగా ఉన్నా ఇలా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చూడడానికి చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. ఇంకా మరి అలాంటి టెంప్టింగ్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మరి అలాంటి రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ఇంక వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యము తీసుకున్నానండి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకున్నాను. ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యము, రెండు ఈక్వల్గా ఉండాలి. ఇవి రెండు ఒక 1 అవర్ ముందే నేను నానబెట్టుకున్నానండి. నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే అన్నం చక్కగా మెత్తగా ఉడుకుతుంది, అన్నము పప్పు కూడా. అందుకని నేను ముందుగానే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఈ రైస్ అంతా కూడా కుక్కర్లో వేసుకోవాలండి. ఈ పెసరపప్పును కూడా ఇప్పుడు ఈ బియ్యంలో వేసేసుకొని ఉడికించుకోవాలండి. మనకి ఈ రైస్ అనేది పప్పు పొలుగ్గా లేకుండా ఉడకాలంటే కనుక 4 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న గ్లాసుతో బియ్యం కొలత ఉంటుంది కదా, దానికి 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 6 నుంచి 7 విజిల్స్ రావాలండి. 6-7 విజిల్స్ వచ్చితే చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. రైస్ కానీ పప్పు కానీ ఎక్కడ పలుకు లేకుండా. మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఉడుకుతుంది. చూసారు కదా, రైసు చక్కగా ఉడికిపోయింది, పలుకు లేకుండా మెత్తగా ఉడికిందండి. మనకి ఎలా కావాలో అలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఆ గిన్నె పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ వేరొక గిన్నె పెట్టుకుని దాంట్లో కొద్దిగా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే ఆయిల్ కొద్దిగా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కొద్దిగా వేసుకుంటున్నానండి. లేదు మొత్తం నెయ్యితో చేసుకున్నా కూడా టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుందండి. అలా కూడా ట్రై చేయండి. నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఈ నెయ్యి కూడా కొద్దిగా వేడైన తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారు, ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని చేసుకోండి. కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను నేను, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి.
అలాగే దీంట్లో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుంటున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. కలర్ చేంజ్ అయ్యి మరీ మార్చకూడదండి. ఉల్లిపాయలు కొద్దిగా మాడినా సరే టేస్ట్ అంతా కూడా పాడైపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకుని కొంచెం ఓపికగా వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇవి కొద్దిగా ఇలా వేగుతూ ఉండంగానే కరివేపాకు కొద్దిగా వేసుకుంటున్నానండి. ఈ కరివేపాకు కూడా వేగాలి, ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుందండి. ఎక్కడ మాడకుండా కంటిన్యూగా కలుపుకుంటూ వేపుకోండి. కొద్దిగా మనం పక్కన పెట్టినా సరే మాడిపోతాయి త్వరగా. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 2 టమాటాలు నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఈ టమాటా ముక్కలు కూడా మొత్తం మెత్తగా మగ్గిపోవాలి, ఎక్కడ గట్టిదనం ఉండకూడదండి. టమాటా ముక్క అనేది చక్కగా మెత్తగా ఉడికిపోవాలి. అలా టమాటా ముక్కలు కూడా ఉడికిపోయిన తర్వాత ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడరు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. ఈ డిష్కి సపరేట్ టేస్ట్ని ఇచ్చేవి అనమాట ఈ పొడులు. ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ మంచి టేస్ట్ ఇస్తాయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ పొడులు కూడా వేపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ అంతా కూడా దీంట్లో వేసుకుని కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ రైస్ ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మనకి ఎలా కావాలి, బాగా లూజ్గా కావాలా అలా థిక్గా కావాలనేది కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని నేను ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పొటాటో మ్యాషర్ ఉంటే పొటాటో మ్యాషర్తో అయినా సరే మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తితో అయినా సరే మ్యాష్ చేసుకోవచ్చండి. కొద్దిగా గుజ్జుగా కావాలి కాబట్టి నేను ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఈ వాటర్ యాడ్ చేసుకుని చూసారు కదా, నేను పప్పు గుత్తితోనే మ్యాష్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొద్దిగా గుజ్జుగా రావడం కోసం. మా ఇంట్లో కొద్దిగా గుజ్జుగా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి నేను అలా చేసుకుంటున్నాను. మీకు కొంచెం పలుగ్గా కావాలంటే మరీ అంతగా మ్యాష్ చేసుకోవద్దండి. మీరు ఎలా తినగలరో చూసుకుని అలా అడ్జస్ట్ చేసుకుంటూ మ్యాష్ చేసుకోండి. బాగా గుజ్జుగా కావాలంటే కంటిన్యూస్గా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలా మ్యాష్ చేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, చూసారు కదా.
ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ రైస్ ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోండి. మీరు ఎంత తినగలరో మీ రుచికి సరిపడా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నామంటే ఇంకా ఇక్కడికి ఈ రెసిపీ అయిపోయిందండి. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయిందండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. తర్వాత చల్లారే కొద్దికి మరీ గట్టిగా ముద్దలాగా అయిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మనకి చల్లారిన తర్వాత కూడా పలుచగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ గిన్నె పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని నేను కొద్దిగా పోపు యాడ్ చేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి ఇలా ప్యాన్ పెట్టుకుని దీంట్లో నేను నెయ్యి వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అలాగే దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. అలాగే 2 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను తీసుకుని వేయించుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగితే సరిపోతుందండి. పచ్చి వాసన పోయి కొద్దిగా వేగితే సరిపోతుంది. మరీ నల్లగా మార్చుకుని వేసుకోవద్దండి, టేస్ట్ అంతా కూడా పాడైపోతుంది. ఇప్పుడు చూసారు కదా, కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకునే కారం యాడ్ చేసుకోండి, లేదంటే చేదైపోతుంది, వేడిగా ఉండి రెసిపీ అంతా పాడైపోతుంది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని రైస్ అంతా కూడాను ఈ పోపు దాంట్లో వేసేసుకోవాలండి. అంతే అండి, రెసిపీ అయితే తయారైపోయింది. చూసారు కదా, చాలా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. దీంట్లోకి ఇది రైతాతో అయినా తినచ్చు, లేదంటే టమాటా పిక్కలతో అయినా సరే చాలా బాగుంటుందండి. ఇది పాపడ్స్ ఉంటే పాపడ్స్తో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా మన ఛానల్ షేర్ చేయండి. మేమైతే ఇక్కడ పాపడ్స్ తోటి టమాటా చట్నీ తోటి సర్వ్ చేస్తున్నామండి. ఈ రెసిపీ మీరైతే ఎలా తయారు చేస్తారో అది కూడా నాతో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే అది కూడా కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, తప్పకుండా చేసి చూపిస్తాను నేను. Thanks for watching. Take care. Love you all. Bye.